ఫేవరబుల్గా కూడా మారుతున్నారు. ప్లస్ అక్కడ మహిళలు అయితే మైనార్టీ ఏరియాలో బీజేపీ గెలుస్తుంది కూడా. కానీ సౌత్ ఇండియాలో మాత్రం ఆ విషయం ఇంకా పోలా.
హ్మ్.
సౌత్ ఇండియాలో మనకి పున్నమి నాగులు చిరంజీవి కనుక పుట్టినప్పటి నుంచి విషాన్ని అలవాటు చేసినట్టుగా ఇక్కడ బీజేపీ మీదన ఆర్ఎస్ఎస్ మీదన ఒక విషాన్ని అలవాటు చేసేసారు.
హ్మ్. హ్మ్.
ఆ విషయానికి విరుగుడు ఇంకా వీళ్ళకి మందు కనుక్కోవాలి.
హ్మ్.
కాబట్టి అప్పుడు దాన్ని బేస్ చేసుకునినే బూచిగా చూపెట్టుకుంటేనే కథ నడుస్తుంది. ఇదివరకు తెలుగుదేశం పార్టీకి ఎందుకని మైనార్టీ ఓట్లు మొదటి నుంచి మైనస్ ఉన్నాయి?
హ్మ్. హ్మ్.
అది భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోవడం వల్లే. ఎనభై నాలుగులో ఎనభై మూడులో అప్పుడు పొత్తు కానీ, తర్వాత మళ్ళీ చంద్రబాబు టైంలో తొంభై తొమ్మిదిలో పొత్తు కానీ, రెండు వేల నాలుగులో పొత్తు కానీ, రెండు వేల పద్నాలుగులో పొత్తు కానీ.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళకి మైనార్టీ పరమైనటువంటి ఓట్ బ్యాంక్ తక్కువగానే ఉంది.
హ్మ్.
మైనార్టీలను ఇక్కడ కన్విన్స్ చేయగలిగినటువంటి సిచ్యుయేషన్ ఇంకా రాలేదు భారతీయ జనతా పార్టీ, ఇది యువతల తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ మైనార్టీలలో ఆ అపనమ్మకం, ఒక వ్యతిరేకత అన్నటువంటి బీజేపీ మీద ఉంది. అది ఇప్పుడు పవన్ ఇతను చూసుకుంటున్నది జగన్మోహన్ రెడ్డి ఒక ఆస్పెక్ట్.
హుహు. హ్మ్. హ్మ్.
దానివలన కొంత తనకి పాజిటివ్ అవుతుందని. రెండవది తన ఆలోచన ఏంటంటే నాకు కనిపిస్తున్నటువంటిదల్లా క్రిందటిసారి రెండు వేల పద్దెనిమిది నాటి తెలంగాణ పరిస్థితి రిపీట్ అవుతుంది ఇక్కడ అనేటువంటి ఫీలింగ్తో ఉన్నాడు.
హ్మ్.
ఎందుకు అంటే తెలంగాణలో ఆ రోజున కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్నాయి.
హ్మ్.
వాస్తవంగా పుట్టిందే కాంగ్రెస్కి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ.
అవును.
తెలుగుదేశం వాడు పుట్టినప్పటి నుంచి కాంగ్రెస్ అంటే వ్యతిరేకతతోనే పుట్టాడు.
హ్మ్.
అలాగే తెలుగుదేశం వచ్చినప్పటి నుంచి ఆ తరం నుంచి లెక్కేసుకుంటే ఎనభై మూడు నుంచి ఈ రోజు వరకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి తెలుగుదేశం అంటే తమ శత్రువే. అట్లాంటి ఆ రెండు పార్టీలు కలిసేటప్పటికి నాయకులు కలిశారు కానీ కార్యకర్తలు కలవాల, ఓటర్లు కలవాల.
హ్మ్.
దాని ఇంపాక్ట్ ఓటు ట్రాన్స్ఫర్ కాల.
హ్మ్.
దానివల్లనే దారుణమైన ఓటమి. అప్పుడు ఎంత వచ్చినాయి అని ఇరవై ఒకటే కదా కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఆ రోజున, తెలుగుదేశం పార్టీకి రెండే కదా మిగిలింది.
హ్మ్. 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 హ్మ్.
ఓవరాల్గా చూస్తే భారీ దెబ్బ తగిలింది ఆ రోజున.
హ్మ్.